రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈ హుబ్లీ బ్యాడిగ ఏసీలోన రేట్స్ అనేవి ఎలా పోతున్నాయి మనం చూసుకున్నట్లయితే చాలామంది రైతులు ఈసారి <clears throat> ఏసీల్లో ఎక్కువగా పెట్టడం జరిగింది. పంట ఎక్కువగా ఉన్నందువలన, మార్కెట్లు సరిగ్గా లేనందువలన <clears throat> మనం చూసుకున్నట్లయితే ఈసారి <clears throat> కోటి కోటి చిల్లర బస్తాలు అయితే ఏసీల్లో మగ్గుతున్నాయి అన్నమాట. ఒక్కో ఏసీకి వచ్చేసి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు సరుకు అనేది ఉందన్నమాట. ఇదంతా సరుకు ఇన్ఫర్మేషను. ఇప్పుడు రేట్స్ అనేవి కంపేర్ చేసుకున్నట్లయితే హుబ్లీలో చాలా తక్కువగా పోతుందన్నమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏసీల్లో మార్కెట్ తక్కువగా నడుస్తుంది. అక్కడ చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వేల లోపల అయితే పోవడం జరుగుతుంది. ఇక <clears throat> బ్యాడిలో చూసుకున్నట్లయితే డబ్బి రకాలు అనమాట. ఇప్పుడు చెప్తుండేది హుబ్లీలో కానీ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వేలు చెప్పిండేది డబ్బి రకాలు. ఇక కడ్డీ రకాలు చూసుకున్నట్లయితే పదహారు వేల నుంచి చూసుకున్నట్లయితే కడ్డీ ఇరవై ఐదు వేలే పోవడం జరుగుతుంది మనకు హుబ్లీ మార్కెట్లోన. అలాగే ఈ బ్యాడిగి మార్కెట్లో కాస్త పర్లేదండి, ఎందుకంటే అక్కడ వ్యాపారస్తులు రావడం జరుగుతుంది, కాస్త పర్లేదనే చెప్పుకోవాలి. అక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇరవై నుంచి ముప్పై రెండు వేల వరకు అయితే పోవడం జరుగుతుంది ఏసీలో మార్కెట్ అనమాట. మనం మార్కెట్కి వేసినా కూడా చాలామందివి ఇరవై నాలుగు వేల నుంచి ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు కూడా పోయినాయి అనమాట. మంచి డీలక్స్ క్వాలిటీలకైతే ఈసారి ఈ గత రెండు వారాల నుంచి రేటు డౌన్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ వారం రెండు వారాల నుంచి ఎందుకు డౌన్ అయిందంటే ఈ ఎలక్షన్ కౌంటింగ్ నుంచి చాలామంది రైతులు తక్కువ వచ్చినారు, వ్యాపారస్తులు తక్కువ వచ్చినారు అనమాట. చాలామంది తెంపుకుందామన్న ఆలోచనలో సమాలోచనలో ఉన్నారనమాట. అయినా రేట్స్ అనేవి ముప్పై ఐదు వేలు పోతే వదులుకుందాము, డబ్బీ కడ్డీ ఈ మధ్యన రేట్స్ అయితే సరిపోతాయని చాలామంది అమ్ముకోవాలని చూస్తున్నారు. అయినా ఈ రేట్స్ కూడా లేవన్నమాట. అందుకే రైతులందరికీ దయచేసి చెప్తున్నాను అనమాట, ఈ వారం పది రోజులు పోవద్దండి అని చెప్తున్నాను. ఎందుకంటే పోయినా కూడా అక్కడ వ్యాపారాలు జరగవు, ఊరినే ఖర్చుల దండకు పోయి రావాల్సి వస్తుంది. ఇక ఈ బళ్ళారి మార్కెట్లో కూడా చాలామంది వ్యాపారస్తులు అయితే తక్కువగానే వస్తున్నారు. ఇక్కడ మనకు మీడియం క్వాలిటీలు వచ్చేసి ఇరవై నాలుగు వేలు టాప్గా కొనడం జరిగింది డబ్బీ రకాలు. కడ్డీకి మంచి డిమాండే ఉంది, ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు కూడా పోతున్నాయి. ఎవరైనా కడ్డీ ఉంటే చూడండి. ఈ వారం తర్వాత చూసుకున్నట్లయితే రేట్స్ ఏమన్నా మీకు సరిపోతాయేమో ఇవ్వడానికైతే బాగుంటుందన్నమాట. ఇక Syngenta two zero four three చూసుకున్నట్లయితే బళ్ళార్లో అయితే పదహారు నుంచి పద్దెనిమిది వేలు అయితే పోవడం జరుగుతుంది. అదే బ్యాడిగిలో అయితే పదిహేను నుంచి ఇరవై వేల లోపల అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇక హుబ్లీలో అయితే పదహైదు నుంచి పదిహేడు వేలే పోవడం జరుగుతుంది. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ బళ్ళారి అయితే పదహారు నుంచి పదిహేడు వేలే పోతుంది. ఇక బ్యాడిగిలో అయితే సర్పన్ వన్ జీరో టూ ఇరవై వేల వరకు పోతున్నాయి అనమాట. పదహారు నుంచి ఇరవై వేల వరకు పోతున్నాయి. ఇక హుబ్లీ చూసుకున్నట్లయితే కాస్త సర్పన్ వన్ జీరో టూ స్టాకులు తక్కువగానే ఉన్నాయి. అక్కడ చూసుకున్నట్లయితే పదహైదు నుంచి పదిహేడు వేలు అయితే పోవడం జరుగుతుందన్నమాట. ఇక Trimurti four double one double five three one ఈ తేజ సెగ్మెంట్లన్నీ పదకొండు నుంచి స్టార్టింగ్ పన్నెండు పదమూడు వేలు అయితే పోవడం జరుగుతుందన్నమాట. చాలామంది ఈ ఏసీల్లో డీలక్స్ క్వాలిటీల రేట్ చెప్తున్నది. మీడియం క్వాలిటీలు కానీ మనకు డబ్బీ చూసుకున్నట్లయితే అన్ని మార్కెట్లలో అంతా కంపేర్ చేసుకున్నట్లయితే పద్నాలుగు వేల కాటి నుంచి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు అయితే పోవడం జరుగుతుంది. మంచి కాయలు షైనింగ్ ఉండేటివి అయితే ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై మూడు వేలు కూడా పోతున్నాయి అనమాట. మీడియం క్వాలిటీలు. డీలక్స్ క్వాలిటీ ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై లోపల అయితే పోతున్నాయి డబ్బీ రకాలు. ఇక కడ్డీ రకాలు కానీ మనం ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే అన్ని మనం ఏసీలో చూసుకున్నట్లయితే ఈ మూడు అంటే బళ్ళారి, ఈ హుబ్లీ, బ్యాడిగ మార్కెట్లోనే కాస్త అడుగుతుండేది. కొన్న కొంతమంది రైతులు ఈ చెలికేర, ఈ ఓబులాపురం ఉన్న దగ్గరున్న చరణ్ ఏసీ దగ్గర కానీ ఇక్కడ కానీ వ్యాపారాలు అయితే తక్కువగానే అవుతున్నాయి అనమాట. ఎందుకంటే ఇవి కొత్తగా పెట్టినారు, ఏసీల దగ్గరికి వ్యాపారస్తులు అంత తొందరగా రావటం లేదనమాట. ఎందుకంటే వచ్చిన తర్వాత కూడా ఏసీ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఉండి డబ్బులకు నిలబడే శక్తి సామర్థ్యం ఉండే ఏసీల దగ్గరే వ్యాపారాలు అవుతున్నాయి. అది అందరికీ తెలిసే. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో మూలబడిన ఏసీల్లో కూడా సరుకు అనేది మగ్గుతుందనమాట. అందుకే వాళ్ళే డైరెక్ట్ బండి తీసుకొని అమ్ముకునే పరిస్థితి వచ్చిందనమాట. ఎందుకంటే ఇప్పుడు అవసరం ఉంటుంది, మన అవసరానికి ఎవరు రావడం లేదనమాట. మొన్న కూడా బళ్ళారి బళ్ళారి ఏసీ దగ్గరికి ఒక రెండు వారాల నుంచి తిరుగుతున్నారు, అయినా వ్యాపారస్తులు అయితే రావటం లేదనమాట, ఎవరు పోవటం లేదు. అందుకే ఈ వారం పది రోజులు ఉంటే గిన మళ్ళీ ఈ కౌంటింగ్ అయిపోయినాక వస్తారని అభిప్రాయపడుతున్నారు. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. అర్జున్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. కింద వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను, నా వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. అక్కడ డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందన్నమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.